లక్ష్మీదేవిపల్లి మండల ప్రజలకు మరియు యూత్కి తెలియజేయనిది ఏమనగా, ఈ గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు నిర్వహించే శోభాయాత్రను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఈ శోభాయాత్రలో భాగంగా ఈ డీజేలు కానీ, అతిగా శబ్దం వచ్చేటువంటి సౌండ్ సిస్టమ్స్ కానీ ఏవైనా ఏర్పాటు చేసి తద్వారా ఎవరికైనా సమస్యలు కలిగే విధంగా చేసినట్లయితే ఆ డీజే ఆర్గనైజింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళపైన మరియు దానికి ఈ శోభయాత్ర నిర్వహించేటువంటి కమిటీలు ఏవైతే ఉన్నాయో యూత్ కానీ, ఆ విలేజ్లో ఉన్నటువంటి కమిటీస్ కానీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద యాజ్ పర్ లా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఈ శోభయాత్రను మంచి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవాలని కోరుకుంటూ మీ యొక్క లక్ష్మీదేవిపల్లి పోలీస్.